2014లో టీడీపీకి పడిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఓట్లే 2019లో వాళ్ళ ఓటమికి కూడా ఒక రకంగా కారణం అని చెప్పుకోవచ్చు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వేసేవాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్. పోస్టల్ బ్యాలెట్ కాకుండా కూడా ఓట్లు వేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్. అంటే పోలింగ్ విధులు నిర్వహించే వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఉంటారు. మొత్తం కలిపి 6.5-7 లక్షల మంది ఉద్యోగస్తులు ఉంటే దాదాపు ఒక 19-20 లక్షల, 20 లక్షలు, 21 లక్షల ఓట్లు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి. ఈ ఓట్లన్నీ కూడా మాకే పడ్డాయని చెప్పేసి టీడీపీ చెప్తుంది. కానీ వైసీపీ ఏమో మాకు 30-40%, అట్లీస్ట్ 30% అయినా సరే మాకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఓట్లు పడి ఉంటాయని చెప్పేసి ఎవరి అంచనా వాళ్ళదే. అయితే యాంటీ ఇన్కంబెన్సీ అనేది ప్రతి గవర్నమెంట్కి ఉంటుంది. ప్రభుత్వ వ్యతిరేకత ప్రతి గవర్నమెంట్లో ఉంటుంది. సో వైసీపీకి అయితే చాలా వరకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు కూడా ఓటు వేయలేదని చెప్పేసి బయట వినిపిస్తున్న టాక్. ఇది చాలా ఇంపార్టెంట్. 7 లక్షల ఓట్లు అంటే 7 × 2 లేదా 7 × 3 వేసుకున్నా కూడా యావరేజ్గా 3 వేసుకుంటే 7 లక్షల 21 లక్షల ఓట్లు. సో వీళ్ళల్లో వైసీపీ సంబంధించి వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పడిన ఓట్లు, అంటే ఇచ్చిన ఉద్యోగాలు వాళ్ళకి సంబంధించిన ఓట్లు, ఆర్టీసీ ఉద్యోగాలు వాళ్ళకి సంబంధించిన ఓట్లు, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు, ఎస్సీ ఎస్టీ అంటే మైనార్టీలకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళ ఓట్లు, ఇవన్నీ కూడా ఒక 30% మాకే పడి ఉంటాయని చెప్పేసి వైసీపీ అయితే క్లెయిమ్ చేస్తూ ఉంది. టీడీపీ వాళ్ళేమో లేదు, పూర్తిగా మాకే పడ్డాయి ఓట్లన్నీ కూడా అని చెప్పేసి అంటారు. ఏది ఏమైనా సరే పోస్టల్ బ్యాలెట్లు అనేవి సపరేట్గా కౌంట్ చేస్తారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకంగా ఓట్లు వేసారా, అనుకూలంగా ఓట్లు వేసారా అనేది మనకి జూన్ 4వ తారీఖున తెలుస్తుంది. అప్పటి వరకు ఎవరిని కూడా మనం సపోర్ట్ చేయలేము, ఎవరిని అపోజ్ చేయలేము, వెయిట్ చేయాల్సిందే.